అందరికీ నమస్కారం. తాళపత్ర గ్రంథంలోని సత్యాలను తెలుసుకుందాం. అప్పుల బాధలు తీరిపోవాలంటే మంగళవారం ఏం చేయాలి? మంగళ శుక్రవారాలు ముఖ్యంగా ఆవు నేతితో దీపారాధన చేయడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. అలాగే మంగళవారం సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానాన్ని ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకొని పూజా సామాగ్రిని పూజకు ముందే సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేసే కుందులను శుభ్రం చేసుకొని ఆ దీపాల్లో మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన ఆవునేతిని పోసి వత్తులను వేయాలి. కేవలం అగర్వత్తులతోనే దీపాలను వెలిగించాలి. లేదంటే ఏకహారతితో అయినా కూడా వెలిగించవచ్చు. అగ్గిపుల్లలతో దీపారాధన చేయకూడదు. అగర్వత్తితో దీపాన్ని వెలిగించాలి. మంగళవారం నేతితో దీపారాధన చేయడం ద్వారా ఆర్థికాభివృద్ధి సాధ్యమవుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. మంగళవారం సాయంత్రం పూట లేదా ఉదయం పూట లక్ష్మీదేవి చిత్రపటం ముందు నేతితో దీపాన్ని వెలిగించడం ద్వారా మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అలాగే విద్యాభివృద్ధి కోసం పిల్లల చేత సరస్వతీదేవి ప్రతిమ లేదా పటం ముందు కూడా ఆవునేతితో దీపం వెలిగించవచ్చు. ఇలా చేస్తే ఉన్నత విద్యలను అభ్యసిస్తారని విశ్వాసం అని తాళపత్ర గ్రంథంలో అయితే రాసి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Amma Divena ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ధన్యవాదములు.